ఏంటి నిరంజన్ విశేషాలు?
మీ ఫేవరెట్ డ్రింక్ వచ్చేసింది మేడం అయితే.
కదా, ఉండు ఒక ఒక్క చుక్క తాగి చెప్తా. మ్మ్. అమ్మయ్యా, సుగంధ సోడా. ఇప్పుడు మా సబ్స్క్రైబర్లు అడగట్లా?
అయ్యో మేడం, అసలు Nagasree diary subscribers almost ninety percent saris billing అయిపోతున్నాక బాబు మాకు సుగంధ లేదా మా మేడంకేనా అని.
ఆ. ఆ. అయ్యో నిజ్-
మేము అప్పటి నుంచి కంపల్సరీ రోజుకి ఫైవ్ బాటిల్స్ సుగంధ కంపల్సరీ పెట్టుకుంటున్నాం.
వా, గ్రేట్ కదండి నిజంగా. చిల్లపల్లి దగ్గర మన సబ్స్క్రైబర్లు ఎవరు వచ్చినా కూడా చీరతో పాటు సుగంధ సోడా అడుగుతున్నారండి.
హ్మ్.
నిజంగా అడిగి తాగండి, చాలా బాగుంటుంది. మనం కూడా చక్కగా కూల్ అయిపోతాం.
ఆ!
మీకు ఇంకా రెండు చీరలు ఎక్కువ కొనుక్కుంటాం. <laughs> చిల్లపల్లి హ్యాండ్లూమ్స్కి వచ్చానండి.
హ్మ్.
చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ మంగళగిరికి వస్తే ఖచ్చితంగా సుగంధ సోడా.
హ్మ్.
విచిత్రం ఏంటంటే మీ ఊర్లోనే రుచి ఉంటుంది ఇది.
అంటే ఏమైందంటే మేడం, ఈ ఏర్లు కూడా మనకు దగ్గరలో ఉన్నాయి క్రాప్స్. ఏ వెదర్‌కి ఆ వెదర్ సెట్ అవుతాయి.
ఓ ఆహా.
యాక్చువల్లీ ఇవన్నీ మనకి మెయిన్ ప్రొడక్షన్ మొత్తం శ్రీశైలం.
ఉమ్.
ఆ ఫారెస్ట్లో నుంచి రావాలి. వచ్చినాక ఇక్కడ మన లోకల్ వాటర్ వల్ల కానీ, మన కృష్ణా వాటరు మధ్యలో ఎసెన్స్ కానీ, ఆ వారు ఏ ఏరియా తగ్గట్టుగా ఆ ఏరియా టేస్ట్ వస్తూ ఉంటాయి అన్నమాట అది.
ఉమ్. అది కానీ మంగళగిరిలో మాత్రమే బాగుంటుందండి.
హ్మ్.
హైదరాబాద్లో చాలామంది పేరు పెట్టి అమ్ముతున్నారు కానీ ఆ రుచి లేదు.
హుహు.
మంగళగిరి వస్తే పానకాల స్వామి ఎంత ప్రసిద్ధో ఆ తర్వాత మనకి సుగంధి సోడా, చిల్లపల్లి హ్యాండ్లూమ్స్, అంతే కదా. ఆ మూడు మర్చిపోకండి.
అంతే మేడం.
మంగళగిరికి వచ్చినప్పుడు చక్కగా స్వామి దర్శనం చేసుకోండి, డైరెక్ట్ చిల్లపల్లికి వచ్చేయండి, చీరలు చూసుకోండి, సుగంధి సోడా తాగండి. Thank you.
Thank you.